ఓం సాయి మాస్టర్ ఓం సాయి మాస్టర్ ఓం సాయి మాస్టర్ ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల నాలుగో తేదీ సాయంత్రం హారతి సమయం విత్తలారా ఇప్పుడు నేను సిరిగి నుంచి ప్రసారం అవుతున్న బాబా సమాజ మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదక నామనుస్మరిస్తూ మన నంబర్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను మితులారా ఇప్పుడు సమాజ మందిరంలో సాయంత్రం హారతి జరుగుతూ ఉంది साई मन्दिरं शिरिडि साई मन्दिरं शरणं न चोभयमिच्छुचरणमन्दिरं साई साईमन्दिरं शिरिडि साई मन्दिरं शरणं न चोभयमिच्छुचरणमन्दिरं सर्वसमत्वपुभावनकर्मयोगमु

दाब न साईयोग सांप्रदाब न साई योग साई मंदीम शिरी साई मंदरम शरण नोभ मित्र चरण मंदिर श्री साईनाथ महाराज की जय भरद्वाज महाराज की जय

మిత్రులారా మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వచ్చి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను శ్రీ గురు చరణం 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 దత్త గురు చరణం చరణం సాయి చరణం చరణం